ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 12వ స్కందము 13-14 అధ్యాయాలు. మొత్తము 12వ స్కందంలోని 17వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. ఈ 13-14 అధ్యాయాలలో జనమేజయుని ద్వారా అంబా యజ్ఞము జరుగుట, దేవి భాగవత మహిమ మనం తెలుసుకుంటాము. ఈ అధ్యాయముతోటి శ్రీమద్దేవి భాగవతము పురాణము సంపూర్ణమవుతుంది. వ్యాస మహర్షి చెప్తున్నాడు, పాపరహితుడవైన రాజా, నీవు అడిగిన వాటినన్నింటినీ నీకు వినిపించాను. 8వ స్కందము నుండి ప్రారంభించి ఇప్పటి వరకు విషయమునంతా భగవంతుడైన నారాయణుని ద్వారా మహాత్ముడైన నారదునకు చెప్పబడింది. దీనిని కూడా నేను విని ఉన్నాను. భగవతి మహాదేవి యొక్క ఈ పురాణము ఎంతో అద్భుతమైనది. దీనిని విని మానవుడు కృతకృత్యుడవుతాడు. దీని వలన ఆ దేవి అత్యంత ప్రసన్నురాలవుతుంది. రాజేంద్ర, ఇప్పుడు నీవు నీ యొక్క నీ తండ్రి యొక్క ఉద్ధారమునకు దేవీ యజ్ఞము చెయ్యి. మొదట దేవి యొక్క సర్వోత్తమము ఉత్తమము అయిన మంత్రదీక్షను చేసుకోవడము నీ పరమ కర్తవ్యము. విధి విధానముగా గ్రహించిన ఈ మంత్రము మానవ జన్మను సఫలము చేస్తుంది. సూత మహర్షి చెప్తున్నాడు. శౌనకాది ఋషులారా, వ్యాసుని వచనములు విని తరువాత మహారాజుకు జనమేజయుడు మంత్రదీక్షను ఇవ్వమని ఆ మునీంద్రుని ప్రార్థించాడు. అతని నుండి దేవి యొక్క ప్రణవమనే పేరు కలిగిన మహామంత్రదీక్ష విధి విధానాన్ని గ్రహించాడు. తరువాత అతడు నవరాత్రుల పుణ్య సమయమున ధౌమ్యుడు మొదలుగా గల మునులను రావించాడు. అంబాయజ్ఞమును ఆరంభించాడు. ముందు అతడు ధారాళముగా ధనమును దాన దక్షిణలు ఇచ్చాడు. ఉత్తమమైన శ్రీమద్దేవి భాగవత పురాణమును బ్రాహ్మణుల ద్వారా పఠింపజేశాడు. భగవతి శ్రీదేవిని ప్రసన్నము చేసుకోవడానికి ఆ దేవి ఎదుటనే ఈ పరమ పావనమైన పురాణము పారాయణము చెయ్యబడింది. అసంఖ్యాకులైన బ్రాహ్మణులను భోజనములతో తృప్తులను చేశాడు. ముత్తైదువులకు స్త్రీలు, కుమారీ కన్యలు, బ్రహ్మచారులకు కూడా భోజనము పెట్టబడింది. దీనులు, దిక్కులేని వారు కూడా భోజనముచే తృప్తులయ్యారు. రాజు ద్రవ్యమునిచ్చి వారందరినీ అత్యంత సంతృష్టులను చేశాడు. మహారాజుకు జనమేజయుడు యజ్ఞమును పూర్తి చేసి తన ఆసనమున విరాజమానుడై ఉండగా ఆకాశము నుండి అక్కడికి మునివరుడైన నారదుడు వచ్చాడు. ప్రజ్వలిత అగ్ని తేజస్సుతో సమానుడైన మునీంద్రుడు విశాలమైన వీణను వాయిస్తున్నాడు. మునివరుడగు నారదుని చూసి ఆశ్చర్యముతో మహారాజు తన ఆసనము నుండి లేచాడు. ఆసనాది ఉపచారములతో ఆ మునీంద్రుని ప్రార్థించాడు. తరువాత కుశల ప్రశ్నలతో మునీంద్రుడు అక్కడికి ఏతెంచిన కారణమును అడగసాగాడు. భగవాన్, మీరెక్కడ నుండి వస్తున్నారు? మీకోసము నేనేమి చెయ్యాలి? కృపతో ఆజ్ఞాపించండి స్వామి. మీ రాక వలన నేను సనాతనుడను కృతకృత్యుడను అయినాను అని రాజు చెప్పాడు. రాజుకు జనమేజయుని మాటలు విని మునిశ్రేష్ఠుడైన నారదుడు అతనితో చెప్తున్నాడు, రాజేంద్ర, నేడు దేవలోకమునందు నేనొక మహా అద్భుత దృశ్యమును చూశాను. ఎంతో విస్మితుడనై ఆ విషయము నీకు చెప్పడానికి ఇక్కడకు వచ్చాను. రాజా, మీ తండ్రి గారు దివ్య శరీరధారులైనారు. వారు ఎంతో పుణ్యాత్ములు. గొప్ప గొప్ప దేవతలు, అప్సరలు అన్ని విధముల చక్కగా వారిని స్తుతిస్తున్నారు. ఉత్తమ రథారూఢులై వారిప్పుడు మణిద్వీపమునకు వెళుతున్నారు. ఇదంతా ఈ దేవీ భాగవతము వినుట వలన కలిగిన ఫలితము. నీవు దేవీ యజ్ఞమును సంపూర్ణమనర్చావు. దాని ఫలితముగా నీ తండ్రికి పరమ సద్గతి కలిగింది. అందువలన నీవు ధన్యుడవు, కృతకార్యుడవైనావు. నీ జీవితము సఫలమయ్యింది. కుల అలంకారుడవైన రాజా, నీవు నీ తండ్రిని ఉద్ధరించావు. దీని వలన నేడు దేవలోకమునందు మహిమాన్వితమైన నీ కీర్తి విస్తరిస్తూ ఉన్నది. సూత మహర్షి చెప్తున్నాడు, ఋషులారా, నారదుని మాటలు విని మహారాజుకు జనమేజయుని హృదయమున ప్రేమ గద్గదికమయ్యింది. అద్భుత కర్ముడైన వ్యాసుని చరణ కమలములకు అతడు ప్రణమిల్లాడు. రాజు ఇట్లా చెప్తున్నాడు, భగవాన్, నీ కృపతోనే నేను ఈ కార్యమునందు సఫలతను పొందాను. నమస్కారమునరించుట తప్ప మీకు నేనేమీ చెయ్యలేను. మునీంద్ర, ఇదే విధముగా మీరు నా మీద నిరంతరము కృపను చూపుతుండండి. రాజు యొక్క మాటలు విని వ్యాసుడు ఆశీర్వచనములతో అతనిని అభినందించాడు. దానికి తోడు భగవంతుడగు బాదరాయణి రాజుతో మరలా మధుర వచనములతో ఇట్లా చెప్తున్నాడు, రాజా, నీవు సమస్తమును పరిత్యజించి భగవతి చరణ కమలములను ఉపాసింపుము. సావధానుడవై శ్రీమద్దేవి భాగవతమును పఠించుట నీకు నిత్య నియమము కావాలి. భక్తితో సదా అంబాయజ్ఞమునందు తత్పరుడవు కమ్ము. దీని ఎందెప్పుడు అలసత్వము ప్రదర్శింపరాదు. దీని ఫలితముగా సంసార రూప బంధము నుండి నీవు అప్రయత్నముగానే ముక్తుడవవుతావు. పురాణముల వేదముల యొక్క సమాహిత సారమిదే. జనమేజయ, దీనిని పఠించిన పురుషునకు వేద పఠనముతో సమానమైన పుణ్యము లభిస్తుంది. అందువలన శ్రేష్టమైన విద్వాంసులు ప్రయత్నపూర్వకముగా దీనిని పఠించాలి. ఈ విధముగా మహారాజుకు జనమేజయునితో పలికి మునివరుడైన వ్యాసుడు అక్కడ నుండి వెళ్ళిపోయాడు. పవిత్ర అంతఃకరణులకు దౌమ్యాది మునులు కూడా తమ తమ స్థానములకు వెళ్ళిపోయారు. ఆ మునుల ముఖముల నుండి వెలువడిన శ్రీమద్దేవి భాగవతమును గురించిన శ్రేష్టమైన ప్రశంసయే చర్చింపబడుతున్నది. దీని తరువాత జనమేజయ మహారాజు తన మనస్సులో ఎంతో సంతృష్టుడై పృథివిని పాలిస్తూ ఉన్నాడు. అతడు నిరంతరము శ్రీమద్దేవి భాగవతమునే పఠిస్తూ వింటూ ఉన్నాడు. సూతుడు చెప్తున్నాడు, ఋషులారా, దేవి ముఖకమలము నుండి వెలువడిన సర్వం కల్విదమేవాహం నాణ్యదస్తి సనాతనమను ఈ అర్ధశ్లోకమే శ్రీమద్దేవి భాగవతము అను పేరుతో ప్రసిద్ధిగాంచింది. ఈ పురాణము వైదిక సిద్ధాంత బోధకము. దేవి వటపత్ర శాయి అయిన విష్ణువునకు దీనిని ఉపదేశించింది. దీనిని మొట్టమొదట బ్రహ్మ 100 కోట్ల శ్లోకములతో విస్తృతముగా వర్ణించాడు. దాని తరువాత వేదవ్యాసుడు శుకదేవునికి బోధించటానికి దీని యొక్క సారమును ప్రోగు చేసి 18,000 శ్లోకములతో ఈ పురాణమును రచించాడు. 12 స్కందములతో దీనిని విభజించాడు. ఆ సమయమున దీనికి శ్రీమద్దేవి భాగవతము అను పేరు పెట్టారు. ఆ పురాణం ఎప్పుడు కూడా దేవలోకమునందు అట్లే విస్తృత రూపమున ఉన్నది. దీనితో సమానమైన పవిత్రము, పాపనాశకము, పుణ్యప్రదమైన వేరొక పురాణమేదీ లేదు. దీని ఎందలి ఒక్కొక్క పదమును అధ్యయనము చేసినచో మానవునకు అశ్వమేధ యజ్ఞఫలము ప్రాప్తిస్తుంది. పురాణ ప్రవచనము చేయు విద్వాంసుని వస్త్రాభరణముల చేత పూజింపాలి. అతనిని వ్యాసుడు అని అనుకొని నియమముతో అతని ముఖము నుండి ఈ పురాణమును శ్రవణము చెయ్యాలి. మునీంద్ర, స్వయముగా తన చేతితో రాసిన దానిని కాని లేక లేఖకుని ద్వారా రాయించిన దానిని కాని భాద్రపద పూర్ణిమ పుణ్యతిథి నాడు బంగారు సింహాసనముతో సహా ఈ పురాణమును తెలిపిన బ్రాహ్మణునకు దానమివ్వాలి. తరువాత దక్షిణగా పాలిచ్చు దానిని, అలంకృతమైన దానిని, బంగారు హారముతో విభూషితయైన దూడతో కూడిన కపిల గోవును వ్యాసునకు సమర్పించాలి. కథ సమాప్తమైన వెంటనే ఈ పురాణమున ఎన్ని అధ్యాయములున్నాయో అంతమంది బ్రాహ్మణులకు భోజనము పెట్టుట అవసరము. అంతేమంది ముత్తైదువులకు, బ్రహ్మచారులకు, కుమారీ కన్యలకు భోజనమివ్వాలి. వారందరి యందున దేవి ఉన్నదని భావించుకోవాలి. వస్త్రాభరణములతో వారిని పూజింపాలి. చందనము, మాలలు, పుష్పాదులచే వారిని పూజింపాలి. ఉత్తమమైన పాయసాన్నమును వారికి ఇవ్వాలి. ఈ పురాణ గానము చేత పృథివిని దానమిచ్చిన ఫలితము లభిస్తుంది. ఇట్టి పుణ్యాత్ముడు ఈ లోకమున సుఖములను అనుభవించి చివరికి దేవీ లోకమునకు చేరుకుంటాడు. శ్రేష్టమైన దేవీ భాగవతమును నిత్యము శ్రవణము చేయు భక్తునకు ఎక్కడ ఎప్పుడు ఏదీ కూడా దుర్లభము కాదు. ఈ పురాణ శ్రవణ ప్రభావమున పుత్రులు లేనివారు పుత్రవంతులవుతారు. ధనమును కోరువారు ధనవంతులవుతారు. విద్యార్థులు విద్వాంసులవుతారు. జగత్తునందు వారి కీర్తి వ్యాపిస్తుంది. గొడ్రాలు గాని, కాకవంధ్య గాని, మృతవంధ్య గాని దోషముతో కూడిన స్త్రీలు ఈ పురాణ శ్రవణము చేత ఆయా దోషముల నుండి ముక్తులవుతారు. ఇందులో సంశయము లేదు. ఎవరి ఇంటిలో ఈ పురాణము పూజింపబడుతుందో వారి ఇంటిని లక్ష్మీ సరస్వతులెప్పుడూ వదిలిపెట్టరు. భేతాళ డాకిని రాక్షసాదుల దృష్టి ఆ ఇంటి మీద పడదు. జ్వరముతో బాధపడుచున్న మానవుడు ఈ పురాణమును తాకి సావధానముగా పఠించినచో దహించడి జ్వరము అతని ముఖమండలము నుండి పరుగిడిపోతుంది. ఈ పురాణమును 100 సార్లు పఠించినచో క్షయరోగము దూరమవుతుంది. మానవుడు తన మనస్సును పదిలపరుచుకొని సంధ్య తరువాత ప్రతి సంధ్యయందు శ్రీమద్దేవి భాగవతమునందలి ఒక్కొక్క అధ్యాయమును పఠించినచో అతనికి జ్ఞాన ప్రాప్తి కలుగుతుంది. శరదృతువు యొక్క నవరాత్రుల యందు భక్తి శ్రద్ధలతో దీనిని నిత్యము పఠించాలి. భగవతి జగదంబ అట్టి వాని ఎడల ప్రసన్నురాలై అతడు కోరిన దానికంటే అధిక ఫలాన్ని ప్రసాదిస్తుంది. వైష్ణవులు, శైవులు, సౌరులు, గణాపత్యులు తన ఇష్టదైవములైన శక్తి స్వరూపిణులైన లక్ష్మిని, పార్వతిని, ఛాయను, బుద్ధి సిద్ధులను సంతుష్టపరచటానికై ఈ పురాణమును పఠిస్తారు. మునీంద్ర, సంవత్సరమునందు చైత్రము, ఆషాఢము, ఆశ్వయుజము, మాఘము ఈ మాసములందలి శుక్లపక్షమునందు 4 నవరాత్రులు వస్తాయి. వైదికులు గాయత్రిని ప్రసన్నము చేసుకోవడానికి ఈ 4 నవరాత్రులయందు నిత్యము ఈ పురాణమును పఠిస్తారు. దీని యందెక్కడ ఎవరి ఎడల విరోధమైన మాటలే లేవు. ఇందు అందరినీ ఉపాసించు విషయమే ఉన్నది. ఎందుకంటే భగవతి జగదంబ శక్తి రూపముతో అందరి అంతరంగమందు సదా విరాజమానురాలై ఉన్నది. ఈ దేవీ రూప శక్తిని సంతుష్టపరచటానికి నిత్యము ద్విజులు దీని పారాయణము చెయ్యాలి. స్త్రీలు, శూద్రులు, బ్రాహ్మణుల నోటి నుండి నిత్యము దీనిని వినాలి. ఇదియే పరంపరాగత మర్యాద. నేను నీకు వాస్తవికముగా సారమును చెప్తున్నాను. ద్విజవర్యులారా, శ్రీమద్దేవి భాగవతమును పేరుగల ఈ మహాపురాణము పరమ పవిత్రమైనది, వేదముల సారము. దీనిని చదివిన మరియు వినిన పురుషుడు వేదపాటితో సమానమైన ఫలితమును పొందుతాడు. ఇది నిశ్చితము. సచ్చిదానందరూపాం తాం గాయత్రి ప్రతిపాదితాన్ నమామి హ్రీం మయీం దేవీం ధియో యోన ప్రచోదయాత్. భగవతి సచ్చిదానంద స్వరూపిణి. ఆ దేవియే భగవతి గాయత్రి నామముతో ఖ్యాతి వహించింది. హ్రీం స్వరూపి అయిన ఆ జగదంబకు నేను ప్రణమిల్లుతున్నాను. ఆ జనని మా బుద్ధికి దయతో సత్ప్రేరణను ప్రసాదించుగాక. నైమిషారణ్య వాసులైన తపోధనులైన మునులు పురాణవేత్త పరమశ్రేష్ఠుడైన సూతుని వలన ఈ పురాణమును విని ఎంతో ఉత్సాహముతో ఆయనను చక్కగా సత్కరించారు. అందరి హృదయములు ప్రసన్నతతో వికసించాయి. భగవతి జగదంబ చరణకమలములను ఉపాసించి ఈ పురాణ ప్రభావము చేత వారి లౌకిక ఆకాంక్షలన్నీ ఉపశమించాయి. సూతుడు మునులకు ఈ కథను వినిపించటానికి పడిన శ్రమను క్షమించమని మునులందరూ సూతుని పదే పదే ప్రార్థించారు. వారు ఇట్లా పలుకుతున్నారు: అయ్యా, ఈ సంసార రూప సముద్రమును దాటటానికి మా కోసము మీరే నౌక రూపమున ఇక్కడకు వచ్చారు. శ్రీమద్దేవి భాగవత పురాణము సకల వేదముల గుహ్యతర విషయము. దీని ఎందలి ప్రతి పదమునందు గమించరాని రహస్యము దాగి ఉన్నది. మహానుభావుడగు సూతుడు ప్రముఖులైన మునిగణముల ఎదుట దీనిని వినిపించాడు. ఆ సమయమున మునిగణములు చేతులు జోడించి సూతుని ఎదుట ఉపస్థితులై ఉన్నారు. మునులు ఆశీర్వచనములతో అతని అభ్యుదయము కాంక్షించింది. ఆ తరువాత భగవతి జగదంబ చరణ కమలములందు భృంగములాగా సదా నివసించు సూతుడు అక్కడ నుండి వెళ్ళిపోయాడు. అధ్యాయము 13, 14 సమాప్తము. 12వ స్కందము సమాప్తము. శ్రీమద్దేవి భాగవతమునందు 12వ స్కందము సమాప్తము. శ్రీమద్దేవి భాగవత పురాణము ఇంతటితో సమాప్తమైనది. శ్రీమద్దేవి భాగవతము అను ఈ పురాణమును శ్రద్ధాభక్తులతో 12 స్కందములను మనము పారాయణము చేసి పూర్తి చేసుకున్నాము. సూత మహర్షిలాగా భక్తులందరము కూడా ఈ జగదంబ చరణ కమలములందు భృంగములాగా సదా నివసించాలని మనమందరము కోరుకుందాము. ఆ తల్లి యొక్క కృపా కటాక్షములు మన ఎడల ఎల్లవేళలా ఉండాలని అందరము ప్రార్థించుకుందాము. శ్రీమద్దేవి భాగవత పురాణము సమాప్తము. ఓం తత్సత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.